Hi friends, praise the Lord. ఈరోజు ఈ వీడియోలో క్రూరురాలైన యెజెబెలు గురించి పూర్తిగా తెలుసుకుందాం. యెజెబెలు గురించి 1 రాజులు 16వ అధ్యాయం 31 నుంచి కనిపిస్తుంది. ఈ యెజెబెలు అన్యురాలు, సీదోనీయుల రాజైన ఎత్బయలు కుమార్తె. ఈమెను ఆహాబు వివాహం చేసుకుంటాడు. యెజెబెలు గురించి తెలుసుకునే దానికంటే ముందు రాజైన సొలొమోనికి దేవుడు చెప్పిన మాటని చూద్దాం. అదేంటి అంటే 1 రాజులు 11వ అధ్యాయం 1వ వచనం, మోయాబీయులు, ఏదోమీయులు, అమ్మోనీయులు, సీదోనీయులు, హిత్తీయులు అనే జనులను మీ హృదయములను తమ దేవతల వైపు తిప్పుతారు కనుక వారితో మీరు సహవాసం చేయకండి అని ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా సెలవిచ్చాడు. అయితే మోయాబీయులు కేమోషు అనే దేవతను, సీదోనీయులు అష్తారోతు అనే దేవతను, అమ్మోనీయులు మిల్కోము అనే దేవతను, విగ్రహాలను ఆరాధించేవారు. యెజెబెలు అన్యురాలు. యెజెబెలు అన్యుల దేశం నుండి ఇశ్రాయేలీయుల రాజ్యానికి వచ్చింది. అదే సమయంలో ఆహాబు కూడా దేవుడైన యెహోవాను కాకుండా విగ్రహాలను పూజించడం, దేవుని దృష్టిలో చెడుతనం జరిగిస్తున్నాడు. కాబట్టి వారిద్దరి స్వభావాలు ఒక్కటే అని తెలుస్తుంది. వారు బయలుదేవతను ఆరాధిస్తూ పూజిస్తూ బలిపీఠాలను కట్టించాడు. అయితే ఆహాబు రాజు దగ్గరికి తాను చేస్తున్న క్రియలను బట్టి దేవుడైన యెహోవా తిష్బీయుడైన ఏలియా ప్రవక్తను ఆహాబు రాజు దగ్గరికి పంపిస్తాడు. ఆహాబు దగ్గరికి ఏలియా ప్రవక్త వచ్చి ఈ సంవత్సరం మంచైనా వర్షమైనా పడదు అని చెప్పి వెళ్ళిపోతాడు. అయితే యెజెబెలు విగ్రహాలను పూజించడం, ఆరాధించడమే కాకుండా బయలు ప్రవక్తలను పెంచి పోషిస్తుంది. ఇది కాకుండా జీవం కలిగిన దేవుడైన యెహోవా యొక్క ప్రవక్తలను చంపిస్తుంది. ఇశ్రాయేలీల దేశంలో యెహోవా ప్రవక్తలను లేకుండా పూర్తిగా నిర్మూలించేస్తుంది. అయితే అదే సమయంలో దేవుడైన యెహోవా ఏలియా ప్రవక్తను తప్పిస్తాడు. ఆహాబు రాజు యొక్క గృహ నిర్వాహకుడు ఓబద్యా. ఇతను దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తి. దేవుని ప్రవక్తలను కాపాడి వారికి అన్నపానాలు అందించిన మంచి వ్యక్తి. అయితే ఏలియా ప్రవక్త 3 సంవత్సరాల తర్వాత షోమ్రోనుకొచ్చి దేవుడైన యెహోవాయే నిజమైన దేవుడని నిరూపిస్తాడు. ఆహాబు ఈ విషయం యెజెబెలుకు చెప్పగా ఏలియాను చంపించాలి అని చూస్తుంది. అప్పుడు ఏలియా అక్కడ నుండి తన ప్రాణాన్ని కాపాడుకోవడానికి అరణ్యానికి వెళ్తాడు. తర్వాత ఇశ్రాయేలీలకు సిరియా రాజుకి యుద్ధం జరుగుతుంది. దేవుడైన యెహోవా తన మహిమను కనపరిచేలా 3 సార్లు వారికి విజయం దయచేస్తాడు. అయినా కూడా వారు విగ్రహాలకు మొక్కడం మాత్రం మానలేదు. దేవునికి విరోధమైన మార్గంలో నడిచారు. అటు తర్వాత నాబోతు అనే వ్యక్తి యొక్క ద్రాక్ష తోట అనేది షోమ్రోను రాజనగరానికి ఆనుకొని ఉంది. దానికోసం ఆహాబు నాబోతు యొక్క ద్రాక్ష తోట మీద మనసుపడి నాబోతును పిలిచి అన్ని విధాలుగా ప్రయత్నించి ఆ ద్రాక్ష తోటను తనకు అమ్మమని, నీకు దానికంటే మంచి ద్రాక్ష తోట నీకు ఇప్పిస్తాను అని చెప్తాడు. కానీ నాబోతు తన ద్రాక్ష తోటను అమ్మడం నాకు ఇష్టం లేదని చెప్తాడు. ఈ విషయంలో ఆహాబు అలిగి రాజనగరంలోకి వెళ్తాడు. ఇది గమనించిన యెజెబెలు అతని కోరికను తీర్చడానికి, అతని సంతోషం కోసం నాబోతుని అన్యాయమైన నిందలు మోపి అన్యాయమైన తీర్పు తీర్చి చంపిస్తుంది. అలా నాబోతు యొక్క ద్రాక్ష తోటని స్వాధీనపరుచుకుంటారు. అప్పుడే యెహోవా వాక్కు ఏలియాకు ప్రత్యక్షమై అహాబు యెజెబెలు ఎలా మరణిస్తారో చెప్తాడు. 1 రాజులు 21వ అధ్యాయం 23వ వచనంలో కనిపిస్తుంది. యెజెబెలు గురించి దేవుడు చెప్పిన మాట, యెజ్రెయేలు ప్రాకారం దగ్గర కుక్కలు యెజెబెలుని తినేస్తాయని చెప్తాడు. ఆహాబుని మరింత పాపం చేయడానికి ప్రేరేపించినదిగా కనిపిస్తుంది ఈ యెజెబెలు. దేవుడైన యెహోవా ఇశ్రాయేలీల ఎదుటి నుండి వెళ్ళగొట్టిన అమోరీయుల ఆచారాల రీతిగా విగ్రహాలను పెట్టుకుని జీవించారు. అలానే దేవుడు ఒక ఆజ్ఞ అనేది ఇచ్చాడు. ఇది ద్వితీయోపదేశకాండం 18వ అధ్యాయం 10వ వచనంలో కనిపిస్తుంది. అన్యులైన వారు దేవునికి విరోధమైన క్రియలు చేస్తున్నారు. అవేంటి అంటే, తన కుమారుడినైనను కుమార్తెనైనను అగ్నిగుండంలో దాటించువానిని, శకునము చెప్పే సోదెగానిని, మేఘశకునాలు సర్పశకునాలు చెప్పేవారిని, చిల్లంగి వారిని, మాంత్రికులను, కర్ణపిశాచిని అడుగువారిని మీ మధ్య ఉండనివ్వకూడదు అని దేవుడు చెప్తాడు. అన్యులైన వారు పైన చెప్పిన విధంగా నిష్ట కలిగి పూజలు చేసే సమయంలో శరీరాల మీద గాయాలు చేసుకునేవారు. యెజెబెలు అధికంగా విగ్రహాలను ఆరాధించేది. అహాబు రాజు యుద్ధంలో చనిపోతాడు. తర్వాత యెహూ రాజయ్యి యెజ్రెయేలు ఊరికి వస్తాడు. యెజెబెలు ఈ సంగతి విని తన ముఖానికి రంగు పూసుకొని మెడలో ఆభరణాలు ధరించి కిటికీలో నుండి కనిపెట్టి చూస్తుంది. అప్పుడు యెహూ, నా పక్షాన ఉన్నవారు ఎవరు అని అడగగా ఇద్దరు ముగ్గురు పరిచారకులు పైనుండి చూస్తున్నారు. యెజెబెలును కిందకు తోయమనగా వారు కిందకు పడేస్తారు. అలా యెజెబెలు చనిపోతుంది. దాని రక్తంలో కొంత గోడ మీద పడి గుర్రముల మీద చిందెను మరియు గుర్రముల చేత తొక్కించాడు. ఏలియా ప్రవక్త చెప్పినట్టు కుక్కలు యెజెబెలు మాంసాన్ని తిన్నాయి. యెహూరాజు యెజెబెలును పాతిపెట్టమని ఆజ్ఞాపిస్తాడు. వారు యెజెబెలును పాతిపెట్టడానికి వెళ్తే దాని కపాలమును, పాదములు, అరచేతులు తప్ప మరి ఏమీ కనిపించలేదు. ఇలా యెజెబెలు జీవితం అనేది ముగిసింది. ఆమె ఏ పంట విత్తిందో అదే పంటను కోసింది. దేవుని సేవకులను హింసించి అతి ఘోరంగా చంపబడింది. మరి యెజెబెలు ఆత్మ అంటే నిజంగా యెజెబెలు ఆత్మ కాదు. యెజెబెలు ఆత్మ అంటే దేవునికి విరోధమైన పనులు, అంటే జారత్వం చేయొచ్చు అని, విగ్రహాలకు బలిచ్చిన వాటిని తినొచ్చు అని వారిని మోసపరుస్తుంది. ఇది యెజెబెలు ఆత్మ అంటే. అహాబు యెజెబెలుకి కూతురైన అతల్య యెహోరామును వివాహం చేసుకుంటుంది. యూదా ప్రజలను విగ్రహాలను ఆరాధించడానికి కారకులయ్యారన్నమాట. తల్లి ఎలా చేసిందో కూతురు కూడా అదే మార్గంలో నడిచింది. ఇదండి యెజెబెలు యొక్క జీవితం గురించి.